హైదరాబాద్లోని ఉప్పల్లో దారుణం జరిగింది. భార్యను హత్య చేసి బ్యాగ్లో పెట్టి పరారయ్యాడు భర్త. మూడు రోజుల క్రితం జరిగిన ఈ దారుణం స్థానికుల సమాచారంతో వెలుగులోకి వచ్చింది. స్థానికంగా హోటల్లో పనిచేస్తూ ఆరు నెలలుగా ఉప్పల్లో ఉంటున్నారు మధుశ్రీత, ప్రదీప్ దంపతులు. మనస్పర్ధల కారణంగా మూడు రోజుల క్రితం భార్యను హత్య చేసి బ్యాగ్లో పెట్టాడు ప్రదీప్. అనంతరం పరారయ్యాడు. అయితే ఇంటి నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి తనిఖీ చేయగా బ్యాగ్లో మృతదేహం లభించింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వీరు ఒరిస్సాకు చెందిన వారిగా చెప్తున్నారు స్థానికులు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సుజాత అందిస్తారు. సుజాత, చెప్పండి, అయితే హైదరాబాద్ లో దారుణం జరిగింది. భార్యను హత్య చేసి బ్యాగ్ లో పెట్టాడు ఓ భర్త, చేసి హత్య చేసి పరారయ్యాడు. అయితే ఈ భర్తను పోలీసులు పట్టుకున్నారా? ఎప్పటిలోగా పట్టుకునే ఛాన్స్ ఉంది?
ఉప్పల్ న్యూ భరత్ నగర్ లో నివాసిస్తున్నటువంటి ఒడిశాకి సంబంధించినటువంటి భార్యాభర్తలు గత కొద్ది రోజుల నుంచి కూడా నివాసం ఉంటున్నారు. అయితే తను స్థానికంగా ఉన్నటువంటి ఒక హోటల్లో పనిచేస్తున్నాడు. తరచూ వాళ్ళ మధ్య గొడవలు కావడంతో గత కొంత రోజు నుంచి కూడా ఇద్దరి మధ్య కొంచెం గ్యాప్ పెరిగిందనే చెప్పుకోవాలి. అయితే గత మూడు రోజుల క్రితమే భార్య మీద తీవ్రంగా దాడి చేసినటువంటి భర్త మొదట తన మీద తీవ్రంగా అటు చేసుకున్నటువంటి పరిస్థితి, ఒంటి మీద గాయాలు చేశారు. తర్వాత ఆ కోపాన్ని భరించలేక భార్య మీద అనుమానంతోనే అటు భార్యని ముక్కలు ముక్కలుగా కోసి ఒక సూట్ కేసులో పెట్టి ఆ శివారు ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతంలో వదలడంతో అటు ఆ పోలీసులు అసలుకి కంప్లైంట్ రావడము, మరోవైపు భర్త అనుమానాస్పదంగా అంటే భార్య కనిపించకపో భార్యని కావాలనే వాంటెడ్ గా చంపినటువంటి భర్త ఏదైతే స్మెల్ రావడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో ఆ ఫిర్యాదు మేరకే పోలీసులు రంగంలోకి దిగి ఆ సూట్ కేసు ఏదైతే ఉంటుందో ఆ సూట్ కేసును ఓపెన్ చేసి చూడంగానే అందులో ఆ మహిళని అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ సూట్ కేసులో గత మూడు రోజుల క్రితమే పెట్టినట్లయితే పోలీసులు అయితే గుర్తించారు. దీంతో అటు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నారు ఈ కేసుకి సంబంధించి. ఎందుకు భర్త చంపాడు, భర్త పరారీలో ఉండడంతో భర్తను కూడా అదుపులోకి తీసుకోవడానికి తన ఫోన్ నెంబర్ ని ట్రేస్ చేయడంతో పాటు తన నివాసం ఉంటున్నటువంటి ఇంటి అడ్రస్ కి వెళ్ళి, ఎందుకంటే ఇంటిలోనే ఇదంతా కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పోలీసులు పూర్తి స్థాయిలో ఆ అక్కడ ఉన్నటువంటి క్లూస్ ని కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. భర్త పరారీలో అయితే ఉన్నాడు ప్రస్తుతం. తన కోసం అయితే మాత్రం ఆ పోలీసులు తీవ్రంగా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ప్రశ్న.
Thank you Sujatha.